నమస్కారం అండి సబ్స్క్రైబర్కి. ఈరోజు రైతులకు సంబంధించి మంచి విషయం మాట్లాడుకుందాం. రైతులు మందు కొడుతున్నారు, పురుగుల మందులు మరి తప్పదు కొడుతున్నారు. కొడుతున్నప్పుడు మాస్క్ వేసుకోవాలి, మాస్క్ వేసుకోలేదు, చేతులు గ్లౌజులు పెట్టుకోవాలి, పెట్టుకోలేదు. సేఫ్టీ ప్రకారం చే చేపట్టుకోవడం వల్ల లేదు సైడ్ ఎఫెక్ట్స్, ఆ కుట్టే మనిషికి చిన్న సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, ఆరోగ్యరీత్యా కొంత ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆ తర్వాత వాళ్ళు సిగరెట్ కాల్చకూడదు, గాయాలు ఉన్న వాళ్ళు కొట్టకూడదు, ఇన్ని సమస్యలు ఉన్నాయి. కానీ కరెక్ట్ పాయింట్ షేడీలు లేకుండా కొట్టడం మరీ ప్రాబ్లం. షేడీలు తీయడం వల్ల కొంత పర్లేదు, సర్ది వస్తుంది. కుట్టిన దాని మీద కొడతారు షేడీలు లేకపోవడం వల్ల, మనం గతంలో చెప్పుకున్నాం కదా. ఇప్పుడు కొత్తగా మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి డ్రోన్ సప్లై చేస్తున్నారు. డ్రోన్తో కొట్టేస్తుంది, మనిషితో సంబంధం లేదు. మనం మందు కలిపి అప్పచెప్తే అది పాయింట్ చెక్ చేసుకుని మేడం గారు చెప్తారు, మన అగ్రికల్చర్ మేడం గారు సాయి లక్ష్మి గారు కొంచెం ఆ డ్రోన్ ఉపయోగించుకోండి రైతులారా. ప్రతి సచివాలయానికి వచ్చింది. మీరు ఆరోగ్యం కాపాడుకోవచ్చు, డబ్బులు కాపాడుకోవచ్చు. మనిషి మాన్యువల్ ఎంత అండి, ఐదు వందలు ఇస్తే కానీ రావట్లేదు. పంపు వన్ ఫిఫ్టీ రూపీస్, నూట యాభై రూపాయలు, ఐదు వందల యాభై రూపాయలు అవుతుంది, ఐదు ఆరు వందల యాభై అవుతుంది. మనకి మూడు టు నాలుగు వందలకు వచ్చేస్తుంది. కాబట్టి డ్రోన్లు ఉపయోగించుకోండి, మీ ఆరోగ్యం కాపాడుకోండి, పంటను కాపాడుకోండి. ఇప్పుడు మన అగ్రికల్చర్ మేడం వడ్డాది అగ్రికల్చర్ ఆఫీసర్ గారు సాయిలక్ష్మి గారు దాని గురించి వివరిస్తారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సాయిలక్ష్మి, వడ్డాది గ్రామ వ్యవసాయ సహాయకురాలుగా పనిచేస్తున్నాను. నిన్న వడ్డాది గ్రామానికి ప్రభుత్వం వారు సప్లై చేసినటువంటి వ్యవసాయ డ్రోన్ తీసుకురావడం జరిగిందండి. అది ఎనభై శాతం సబ్సిడీ మీద ఎవరైతే చదువుకుని నిరుద్యోగంగా ఉండి ఉంటారో, వ్యవసాయం అంటే ఎవరైతే ఏకాగ్రత కలిగి ఉంటారో వాళ్ళకి ఇప్పించడం జరిగిందండి. ఆయన తురకలపూడి నుంచి ఆ వ్యవసాయ డ్రోన్ తీసుకొచ్చారు. అదేంటంటే ఒక పది నిమిషాలు, పది నుంచి పదిహేను నిమిషాల్లోనే ఒక ఎకరా ఒక ఎకరాకి పిచికారీ చేయడం జరుగుతుందండి. అసలు చాలా తక్కువ ఖరీదుతో, చాలా తక్కువ శ్రమతో స్ప్రే చేయడం జరిగిందండి. అసలు ఇప్పుడు ప్ర ప్రస్తుతం రోజుల్లో కూలీ కూలీ చాలా ఎక్కువైపోయిందండి. కూలి మనుషులు దొరకడం కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. తొంభై శాతం వ్యవసాయం చేయడానికి కష్టపడుతున్నారు అంటే కూలీ దొరకకేనండి. పెట్టుబడి పెట్టినా సరే కూలీ దొరకట్లేదు. అందులోనే పెట్టుబడి కన్నా కూలీ వాళ్ళకి ఇచ్చే వేజెస్ చాలా ఎక్కువైపోతున్నాయి. అందువలన మనం ఏం చేయాలంటే వ్యవసాయం లాభసాటిగా ఉండాలంటే పెట్టుబడి తగ్గించి లాభం పెంచుకోవాలండి. అందువల్ల ఏంటంటే ప్రెజెంట్ మనకి ఏదైతే టెక్నాలజీ అందుబాటులో ఉంటుందో దాన్ని అలవరుచుకొని ఈజీ మెథడ్స్లో వ్యవసాయం చేయడం, రాబడి పెంచుకోవడం అలవాటు చేసుకోవాలండి ప్రతి రైతు కూడా. అందువల్ల ఏంటంటే పంట వేసిన తర్వాత పంట కాలంలో కనీసం ఒక మూడు సార్లైనా పురుగు మందులు పిచికారీ చేయాలండి. సో అందరూ ఈ ప్రభుత్వం తరపున అందించినటువంటి ఈ డ్రోన్ని వినియోగించుకొని మీ ఖర్చును తగ్గించుకొని ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాను. Thank you.
Madam గారు చెప్పింది విన్నారు కదా. రైతు సోదరులందరూ మేడం గారు చెప్పినట్టు వింటే చేస్తే ఖర్చు తగ్గుతుంది, రాబడి వస్తుంది. మన రైతుల ఆరోగ్యం మెయిన్ ముఖ్యం. డబ్బులు ఎలా వస్తాయి, రేపు పోతాయి. పురుగు మందు కొట్టేటప్పుడు సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. అదే లేదు పురుగు మందులు లేకపోతే రా మన సుభాష్ పాలేకర్ పద్ధతిలో నాటు అవుతూ నాటుకోవుతో అది తర్వాత చెప్పుకున్నాం. మనం డ్రాగన్ ఫ్రూట్స్ చెప్పుకున్నాం కదా, జీవామృతం, అగ్నాస్త్రం, అది అది కూడా డ్రోన్తో కొట్టుకోవచ్చు. వడకట్టేసి డ్రోన్తో కొట్టుకోవచ్చు. దానికి ఇంకా పూర్తి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటుంది. దానికి పురుగు మందు అన్నా పర్లేదు, నాట్ అవుతూ చేసిందన్నా పర్లేదు, ఏదన్నా డ్రోన్ ఉపయోగించండి. సో మనం మానవుల యొక్క ఆరోగ్యం కాపాడాలంటే, పంట యొక్క ఆరోగ్యం కాపాడాలంటే టైం ఆదా అండి. పదిహేను నిమిషాల్లో ఎకరాట. మీరు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు కూడా మనిషి కొడతాడు, అది బతిమాలుకోవాలా. ఇప్పుడు అదేం కాదు, పదిహేను నిమిషాలకి ఎకరా అంటే రోజుకి ఎకరాలు కొట్టొచ్చండి, ఇరవై ముప్పై ఎకరాలకి ఎకరానికి కొట్టొచ్చు. నిరుద్యోగ యువత డ్రోన్లు కొనండి, ఈ సబ్సిడీతో ఉన్నాయట మేడం గారు చెప్పారు. ఉపయోగించుకోండి, ఉపాధి కల్పించుకోండి, రైతులను కాపాడండి.